హాయ్, హలో, అందరికీ నమస్తే. ఈరోజు అయితే శ్రావణ మంగళవారం అండి. మేము మా ఇంట్లో స్పెషల్గా పూజ చేసుకుంటున్నాము. అయితే అమ్మవారికి ప్రసాదంగా నిమ్మకాయ పులిహోర అలాగే గుగ్గులు చేస్తున్నామండి. ఎలా చేయాలో చూద్దాము.
ముందుగా మనము ఒక గరిట ఆయిల్ తీసుకున్నాము. తాలింపు గింజలు వేసుకుందామండి. ఒక గుప్పుడు పల్లీలు వేసుకుందాం. ఈ పల్లీలు కూడా బాగా లైట్గా వేపుకుందాం. జీలకర్ర, కాస్త కరివేపాకు, 4 పచ్చిమిర్చి, 4 ఎండుమిర్చి, ఒక అర స్పూను ఇంగువ, సాల్ట్, టేబుల్ స్పూన్ పసుపు. మనం ముందుగా రెడీ చేసుకున్న రైస్ అండి కలుపుకుందాం. చూడండి, నేను 3 నిమ్మకాయలు తీసేసుకున్నా. వీటిల్లో విత్తనాలు ఉంటాయి కదండి, ఆ విత్తనాలు తీసేసుకొని ఇప్పుడు రైస్లో పిండుకుందాం. అలా చూడండి ఫ్రెండ్స్, మనకు నిమ్మకాయ పులిహోర మన దేవునికి ప్రసాదం రెడీ అయిందండి. ఇప్పుడు మనము అలసంద గుగ్గుళ్ళు అండి, దేవునికి ప్రసాదానం. ఒక 2 స్పూన్లు ఆయిల్ తీసుకున్నామండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనము తాలింపు గింజలు వేసుకుంటున్నాం. అవి కాస్త చిటపటలాడిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు. చూడండి, నేను ఈ అలసందలు రాత్రి నానబెట్టి ఉదయము కొంచెం ఉప్పేసి ఉడకబెట్టుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, అలసంద గుగ్గులు ఫ్రై, పులిహోర.